హలో అండి, అందరికీ హాయ్. నేను ఇంట్లోనే ఈజీగా పల్లి పట్టీని ఫస్ట్ టైం ట్రై చేశాను. పర్లే, నార్మల్గా వచ్చింది, పీసెస్ లాగా అయితే రాలేదు. దీనికోసం ముందుగా నేను ఒక కప్పున్నర పల్లీలు, ఒక కప్పు బెల్లము, కొంచెం నెయ్యి తీసుకున్నాను. అయితే స్టవ్ పైన కడాయి పెట్టి, కడాయి వేడైన తర్వాత నేను తీసుకున్న కప్పున్నర పల్లీలని స్టవ్ సిమ్లో పెట్టి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాను. స్టవ్ హై ఫ్లేమ్లో పెడితే పల్లీలు మాడిపోయి టేస్ట్ బాగుండదు. స్టవ్ సిమ్లో పెట్టి టెన్ మినిట్స్ పడుతుంది వేయించుకోవడానికి. ఇలా వేయించుకున్న తర్వాత వాటిని పక్కకు తీసుకోవాలి. అదే కడాయిలో ఒక కప్పు బెల్లం తురుము వేసుకొని టూ స్పూన్స్ వాటర్ వేసుకోవాలి. ఈ పాకాన్ని మధ్య మధ్యలో కలుపుతూ తీగ పాకం వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఇది పాకం రెడీ అయ్యేలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలకి పొట్టు తీసేసుకొని రెండు ముక్కలుగా చేసుకోవాలి. ఈ పొట్టు త్వరగా వెళ్ళడం కోసం నేను ఒక బౌల్ తీసుకొని బౌల్తో ప్రెస్ చేశాను. అవి రెండు ముక్కలు కూడా ఈజీగా అవుతాయి. ఇలా చేయితోటి నలిపినా కూడా తొందరగా అవుతాయి. ఇలా అంత తీసిన తర్వాత వీటిని ఒక చాటలోకి వేసుకొని ఆ పొట్టు మొత్తం పోయేలాగా చిరిగి మళ్ళీ ఒకసారి సేమ్ అలానే చేతులతో బాగా స్క్రబ్ చేస్తే పొట్టు మొత్తం ఊడిపోతుంది. ఈలోపు బెల్లం పాకం కూడా రెడీ అయింది. నేను ఒక బౌల్లోకి కొంచెం వాటర్ తీసుకొని బెల్లం పాకాన్ని ఒక రెండు మూడు డ్రాప్స్ అంతా వేసాను. అది ముద్దలాగా అవుతుంది. ఇప్పుడు మనం పొట్టు తీసి పక్కన పెట్టిన పల్లీలని ఆ పాకంలో వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా పల్లీలకి పాకం అనేది మొత్తం పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఒక ప్లేట్లోకి కొంచెం నెయ్యి వేసుకొని ఆ ప్లేట్ మొత్తానికి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు రెడీ అయిన బెల్లం పల్లీల మిశ్రమాన్ని ఈ ప్లేట్లో వేసి అదే స్పూన్తో ప్లేట్ మొత్తం వెడల్పుగా చేసుకోవాలి. నేను ఇలా చాక్ తోటి పెట్టాను, కాకపోతే పైన పైన పెట్టాను, అది వెళ్ళలేదు. ఇక చివరిలో మాత్రం ఇలా తీసాను, వేస్ట్ కాలే, కాకపోతే అవి పీసెస్ లాగా రాలేదు. టేస్ట్ మాత్రం మనం బయట షాప్లో కొంటే ఎలా ఉంటుందో అలానే వచ్చింది, కానీ పీసెస్ లాగా రాలేదు.